ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అహమిత్యేవ విభావయే విభావే భవాని శ్రీమాత్ర ప్రేక్షకులకి అలలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ఆ మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడో తేదీ సింహరాశి నుంచి కన్యారాశిలోకి వస్తాడు పదహారవ తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతున్నాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో కలిసి ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యారాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహువు మనకి మేనరాశిలో వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాజులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు మొదటి పద్నాలుగు రోజులు కూడా దశమ స్థానంలో చంద్రరాశుల్లో ఉన్నందుకు కాస్త ఉద్యోగరీత్యా సంచారము ఉద్యోగరీత్యా మార్పులు అధికంగా చూపిస్తున్నాయి అయితే ఇక్కడ మీరు ఎప్పుడైతే శుక్రుడు ఏకాదశంలో కేదులతో ఉంటాడో పద్నాలుగు తర్వాత నుంచి వ్యాపారాల్లో ఉండేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ ఇక్కడ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు కూడా లగ్నంలోకి వస్తున్నాడు లగ్నాధిపతి వెళ్ళి శుక్రుడు వెళ్ళి కేతువుతో కలుస్తున్నాడు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది కొంచెం వ్యాపార సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి చూపిస్తుంది కాకపోతే పన్నెండో స్థానంలో మీకు యోగం ఏర్పడుతున్నందుకు ఇన్వెస్ట్మెంట్స్కి ఒక రకంగా మంచి సమయంగానే చెప్పవచ్చు ఆఫ్టర్ ఫోర్టీన్త్ తర్వాత అలాగే ఒకటో తేదీ ఎప్పుడు కూడా మీరు ఉద్యోగంలో మీరు ఎవరికైనా ధనం ఇవ్వడం ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కొంత డెషన్స్ ఒకటో తేదీ ఎట్టిపత్ తీసుకోకండి ఏడు ఎనిమిది తేదీలు ఎందుకంటే మీకు పంచమ స్థానంలో గ్రహణం పడుతుంది అందుకు ముఖ్యంగా గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి ఈ గ్రహణం ఈసారి మనకి ఇండియాలో ఉంటుంది కాబట్టి అలాగే కొన్ని లావాదేవీలు కొన్ని అనుకున్నది కొంత అగ్రిమెంట్స్ అవ్వడానికి అది పద్నాలుగు తర్వాత చాలా బాగుంది అనేటువంటి బలంగా చూపిస్తుంది కాకపోతే కొత్త నిర్ణయాలు రాజకీయ సంబంధించిన నిర్ణయాలు కానివ్వండి సంతానం సంబంధించిన విషయంలో నిర్ణయాలు కానివ్వండి సంతానం కోసం చేసే ప్రయత్నాల్లో ముఖ్యంగా గ్రహణం నుంచి నలభై ఒక్క రోజులు ఐయూఐ ఐబీఎఫ్లు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక పద్నాలుగు నుంచి ఎప్పుడైతే లగ్నంలో కుజుడు వస్తున్నాడో కాస్త ఏంటంటే పార్ట్నర్స్ జీవిత భాగస్వామి వాళ్ళ నుంచి మీకు ప్రెజర్ అధికంగా ఉంటుంది ఏదైనా మారాలనుకుంటే పద్నాలుగు రూపాయలే మీరు ఉద్యోగం మారడానికి అనుకూలంగా ఉంది కాకపోతే ఇక్కడ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారు అందులో ముఖ్యంగా వాహనాలు అదేవిధంగా సినిమా ఫీల్డ్ రంగాల్లో ఉండేటువంటి వారు ఫ్యాషన్ రిలేటెడ్ ఇట్లాంటి రంగాల్లో ఉండేవారు ఆఫ్టర్ ఫోర్టీన్త్ తర్వాత ఆ శుక్రుడు వెళ్ళి కేతుతో కలుస్తున్నందుకు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి ముఖ్యంగా గ్రహణం రోజు జపం చేసుకోండి చాలా చక్కని ఫలితాలు మీకు ఇస్తాయి చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్లో చేసినటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తాము అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎరగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాల చేత పాప గ్రహాల చేత పీడింపబడుతుందో చూసుకుని ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు కనుక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావంతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా తల్లి నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉండదు రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నా సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డ్ లాగో చూడడం మానేసి ఒక సాధన మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్య దేవతారాధన ఒక మనిషిలాగా ఒక మదర్ లాగా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవత దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక పూజ లేకపోతే చేయించుకుని అక్కడ వాళ్ళకి తీరలేదను వదిలేస్తుంటారు నేనేం చెప్తానంటే నువ్వు సొంత తల్లిని నీ కష్టాలు వచ్చినప్పుడు వదిలేస్తావా సొంత తల్లిని వదలం కదా అలాగే సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మనం ఇంకా ఏం చేస్తాము కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుణ్ణి మర్చిపోతాడు మనం సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కార్లు చెప్తాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వి ఫీల్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అవుతుంది అయితే పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకేదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి ఇప్పుడు మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడో అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగ్గా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కావచ్చు అక్క చెల్లెలతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లం వస్తాయి పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తువులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పలేము ఆల్ డైరెక్షన్స్ ఈజ్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అందుకని ఆ గృహంలోకి వెళ్ళి నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతాన విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాజ్ ఆఫ్ విదేశీ యోగాలు ఉండవు కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న అని మీరు కనుక బ్లడ్ తగ్గినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడు ఏమవుతుంది ప్రాణానికి ఎలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రంలో జాతకం చూసేసి శని పీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలుసర్ప సర్పాలు పట్టేస్తున్నాయి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉందనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే మీకు ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీమాత్రే